కొందరు IAS అధికారులు వైకాపా నాయకుల అవినీతికి, అక్రమ సంపాదనకు అండగా నిలుస్తూ యథేచ్ఛగా సాగిన వనరుల దోపిడీకి పూర్తిగా సహకరించారు. ప్రభుత్వ పెద్దల ప్రయోజనాల కోసం అడ్డగోలుగా వ్యవహరించి నిబంధనలు తుంగలో తొక్కి న్యాయస్థానంలో దోషులుగానూ నిలబడ్డారు. మరి అలాంటి అధికారులపై కొత్త ప్రభుత్వం కొలువు తీరాక ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.
జగన్ ప్రభుత్వంలో అధికారులు ఎంతగా నిబంధనల్ని తుంగలో తొక్కారో రాస్తూ పోతే పెద్ద గ్రంథమే అవుతుంది. వివిధ కేసుల్లో కొందరు అధికారులకు హైకోర్టు జైలు శిక్ష విధించి వారి విజ్ఞప్తి మేరకు దాన్ని సేవా శిక్షగా మార్చిన సందర్భాలు ఉన్నాయి. ప్రభుత్వ పెద్దలకు తాబేదార్లలా పనిచేసే ఇలాంటి అధికారుల్ని చరిత్రలో చూడలేదని ఎన్ని విమర్శలు వచ్చినా, కోర్టులు మొట్టికాయలు వేసినా ఆ అధికారులు వైకాపా ఎజెండాను భుజాన మోయడమే ఏకైక లక్ష్యంగా వ్యవహరించారు. అధికారంలో ఉన్నవాళ్లు ఎన్ని చెప్పినా నిబంధనలకు అనుగుణంగా పనిచెయ్యాల్సిన బాధ్యత అధికారులదే. ప్రభుత్వ భవనాలన్నింటికీ వైకాపా రంగులు వేయమని జగన్ ప్రభుత్వం ఆదేశిస్తే అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది అది సరికాదని చెప్పలేదు. అదే వైకాపా రంగుల్ని మీ ఒంటికి వేసుకుని సమావేశాలకు రండని జగన్ ఆదేశిస్తే ఆ అధికారులు వేసుకుని వెళ్లేవారా? మరి వందల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి ప్రభుత్వ కార్యాలయాలకు పార్టీ రంగులు వేయడానికి ఎందుకు అంగీకరించారు? ప్రజల సొమ్ము కాబట్టి ఎంత వృధా జరిగినా పర్వాలేదా అనే విమర్శలు వినిపించాయి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాష్ట్రంలో అత్యున్నత పోస్టు. అలాంటి బాధ్యతల్లో ఉన్న జవహర్ రెడ్డి వైకాపా ఎజెండాను భుజానికెత్తుకుని గతంలో ఏ అధికారికి రానంత అపఖ్యాతిని మూటగట్టుకున్నారు. జగన్ కోటరీలోని అత్యంత కీలక అధికారుల్లో ఆయన ఒకరు. వైకాపా పెద్దలతో పూర్తిగా అంటకాగుతూ అనేక అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నారు. అధికారుల బదిలీలు, పోస్టింగులు, అస్మదీయ గుత్తేదారులకు అడ్డగోలుగా బిల్లుల చెల్లింపులు మొదలు ప్రతి అంశంలోనూ ఆయన వైకాపాకు మేలు చేయడమే లక్ష్యంగా పనిచేశారని తెలుగుదేశం వర్గాలు మండిపడ్డాయి. ఎన్నికల కోడొచ్చాక కూడా ఆయన తీరు మారలేదని, ఆ పార్టీకి రాజకీయంగా లబ్ధి చేకూర్చేందుకు ఎంతకైనా దిగజారేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు, గ్రామ వాలంటీర్ల ద్వారా సంక్షేమ పథకాల పంపిణీ చేయొద్దని ఎన్నికల సంఘం ఆదేశిస్తే లబ్ధిదారులకు ఇంటి వద్దకే పింఛన్ల పంపిణీని జవహర్ రెడ్డి నిలిపేశారు. జగన్ ఎప్పుడో బటన్లు నొక్కిన పథకాలకు సంబంధించిన నిధుల్ని లబ్ధిదారులకు ఎన్నికల సమయంలో విడుదల చేసేందుకు ప్రయత్నించి ఎన్నికల సంఘం ఆగ్రహాన్ని చవిచూశారు. ఎన్నికల సమయంలోనూ వైకాపాకు అత్యంత అనుకూలమైన అధికారుల్ని కలెక్టర్లు, ఎస్పీలుగా నియమించడంలో జవహర్ రెడ్డి కీలక పాత్ర పోషించారన్న విమర్శలు ఉన్నాయి. విశాఖ చుట్టుపక్కల పేదల నుంచి ఎసైన్డ్ భూముల కొనుగోలు వ్యవహారంలోనూ జనసేన నాయకుడు మూర్తి యాదవ్ వంటి వారు ఆయనపై అనేక ఆరోపణలు చేశారు.
ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి ఐదేళ్లు చెలరేగిపోయారని, ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటు మొత్తం పాలననే తన కనుసన్నల్లో నడిపించారని తెదేపా వర్గాలు ధ్వజమెత్తాయి. సీఎస్కు మించి ఆయన అధికారులపై పెత్తనం చేశారు. డీ ఫ్యాక్టో సీఎంగా వ్యవహరించారు. అధికారం మొత్తం ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డే సాగించారన్న విమర్శలు ఉన్నాయి. తమ నాయకులు, ఎమ్మెల్యేలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయించేందుకు పథక రచన, దాన్ని పక్కాగా అమలు చేయడంలో ధనుంజయ రెడ్డి కీలక పాత్ర పోషించేవారని, సీఎం పేషీ నుంచి నిరంతరం ఫాలో అప్ చేస్తూ అధికారులపై ఒత్తిడి పెంచేవారని తెదేపా నేతలు ఎప్పటినుంచో చెబుతున్నారు. ఆయన ఏ స్థాయిలో పెత్తనం చేశారో ఈ ఎన్నికల్లో ఓడిపోయిన రాజానగరం తాజా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా బుధవారం విలేకరుల సమావేశంలోనే కుండబద్దలు కొట్టారు. ధనుంజయ రెడ్డి వారం క్రితం పదవీ విరమణ చేశారు.
బహుశా మా వైపు కూడా ఏదైనా ఎక్కడైనా పొరపాటు ఉంది అని అనుకుంటే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్ లో పెట్టి చుట్టూ ఒక కవచం కింద ఉండి ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చుని కూడా కాదు నుంచుని, లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా ఎమ్మెల్యేతో మాట్లాడడానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా అదే పనిగా రేపు ఎల్లుండా అని చెప్పి ఐదు సంవత్సరాలు గడిపాడు.
జగన్ ప్రభుత్వంలో వైకాపా కార్యకర్త కంటే ఎక్కువగా జెండా మోసిన అధికారుల్లో ప్రవీణ్ ప్రకాష్ ఒకరనే విమర్శలు ఉన్నాయి. జగన్ అధికారంలోకి రాగానే ఆయన సీఎం కార్యాలయంలో తిష్టవేశారు. సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగాను చక్రం తిప్పారు. చంద్రబాబు హయాంలో సీఎంఓలో ఇతర కీలక శాఖల్లో పనిచేసిన అధికారులపై కేసులు పెట్టించడం, ఎవరిపై కేసులు పెట్టాలో సూచించిన వారిలో ఆయన మొదటి స్థానంలో ఉంటారని తెదేపా వర్గాలు మండిపడుతున్నాయి. సీఎంతో ఉన్న సాన్నిహిత్యాన్ని అడ్డుపెట్టుకుని సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల్ని ఇబ్బంది పెట్టేవారని, తనకు గిట్టని సీనియర్ అధికారుల్ని ఏకంగా సీఎంఓ నుంచే వెళ్లగొట్టారని అధికార వర్గాలే మాట్లాడుకుంటూ ఉంటాయి. అడ్డగోలు నిర్ణయాలతో తల బొప్పి కట్టడంతో ఒక దశలో ఆయన్ను మళ్లీ ఢిల్లీకి పంపేశారు. కానీ ఏదోలా ఆయన మళ్లీ రాష్ట్రానికి తిరిగొచ్చారు. ఈసారి పాఠశాల విద్యాశాఖలో కీలక బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ముందు పైరవీలకు తలొగ్గి పద్నాలుగు వందల మంది ఉపాధ్యాయుల్ని నిబంధనలకు విరుద్ధంగా బదిలీ చేశారని తెదేపా వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఓ కార్యక్రమంలో జగన్ ముందు ఆయన మోకాళ్లపై కూర్చొని మాట్లాడిన తీరు చూసి ఇంతగా దిగజారిపోవాలా అని అధికారులే ముక్కున వేలేసుకున్నారు. పాఠశాల విద్యాశాఖలో జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధ్వంసకర విధానాలన్నింటికీ ఆయనే కారణమని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రవీణ్ ప్రకాష్ వెళ్లిపోయాక ఆ స్థానంలోకి వచ్చిన రేవు ముత్యాలరాజు కూడా దాదాపుగా అదే స్థాయిలో హవా చలాయించారు. ఇటీవలి కాలం వరకు ఆయన ముఖ్యమంత్రి కార్యదర్శితో పాటు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వహించారు. ప్రభుత్వ ఉత్తర్వుల్ని ఆన్లైన్లో పెట్టకుండా నిలిపేయడం, అత్యంత వివాదాస్పదమైన జీవో నంబర్ వన్ జారీ చేయడం వంటి నిర్ణయాల వెనుక కీలక పాత్ర ఆయనదేనన్న ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల్లో వైకాపాకు లబ్ధి చేకూర్చేలా రిటర్నింగ్ అధికారులుగా వ్యవహరించే అధికారుల్ని ముత్యాలరాజే ఎంపిక చేశారని, అదే జాబితాల్ని ఎన్నికల సంఘానికి పంపారని తెదేపా వర్గాలు ఆరోపిస్తున్నాయి. రాష్ట్రంలో అధికార పార్టీ నేతల ఆధ్వర్యంలో భారీగా మైనింగ్ దోపిడీ జరుగుతోందని తెలిసినా గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది కళ్లు మూసుకున్నారని తెదేపా వర్గాలు మండిపడుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా పనిచేసిన ద్వివేది అప్పట్లోనే అనేక విమర్శలు మూటగట్టుకున్నారు. వైకాపా అధికారంలోకి రాగానే అసాధారణమైన పోస్టులు దక్కించుకుని అధికారం చెలాయించారు. ఆయన పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉండగానే ప్రభుత్వ భవనాలకు రంగులు వేయడం వంటి వివాదాస్పద నిర్ణయాల్ని అమలు చేశారు. ఆ తరువాత గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా ముఖ్య నేతకు ఇసుకలో భారీ లబ్ధి కలిగేలా టెండరు నిబంధనలు రూపొందించడంలో, ఒకే సంస్థకు టెండర్లు దక్కేలా చూడడంలో కీలకంగా వ్యవహరించారు అన్నది తెదేపా వర్గాల ఆరోపణ. ఇసుక గుత్తేదారు సంస్థ ప్రభుత్వానికి కోట్ల రూపాయలు చెల్లించకుండా నెలల తరబడి జాప్యం చేసినా ఆయన పట్టించుకోలేదని, గనుల శాఖ ఏపీ సీఎండీసీల్ని వైకాపా ముఖ్యనేతల అడుగులకు మడుగులొత్తుతూ ఏకపక్ష నిర్ణయాలతో వెంకట్రెడ్డి భ్రష్టు పట్టించినా అడ్డుకునే ప్రయత్నమే చేయలేదని తెదేపా వర్గాలు ధ్వజమెత్తుతున్నాయి. జగన్ అవినీతి కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటున్న సీనియర్ ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మి వైకాపా ప్రభుత్వంలోనూ హవా నడిపించారు. కీలకమైన పురపాలక శాఖకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఆమె నిబంధనల్ని తుంగలో తొక్కి తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల్ని శిరసా వహించారని తెదేపా వర్గాలు ధ్వజమెత్తుతున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి కొన్ని రోజుల ముందు తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల మేరకు పట్టణ స్థానిక సంస్థల్లో వివిధ పనులకు నాలుగు వందల కోట్లకు పైగా బిల్లులు చెల్లించేందుకు ఆఘమేఘాలపై జీవోలిచ్చారని ఆరోపిస్తున్నాయి. లోకేష్ పోటీ చేసిన మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థలో వైకాపా నేతలు చేయించిన పనులకు సంబంధించిన బిల్లుల చెల్లింపునకు ఆమె అనుమతులిచ్చారన్నదే వారి ఆరోపణ. వైకాపా ప్రభుత్వంలో అత్యంత వివాదాస్పదమైన టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో అధికారులు నిర్ణయించిన ధరకు ఆమె గుడ్డిగా తలూపడంతో అనేక అక్రమాలు జరిగాయని విపక్షాలు చెబుతున్నాయి. రాజధాని అమరావతి విధ్వంసంలో ఆమె ప్రమేయం కూడా ఉందన్నది తెదేపా వర్గాల ఆగ్రహం.
వైకాపా పాలనలో సాగిన ఆర్థిక అరాచకానికి ప్రతి దశలోనూ ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ అండదండలు అందించారని తెదేపా నేతలు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర అప్పులు, చెల్లింపుల భారం పదకొండు లక్షల కోట్ల రూపాయలకు చేరడానికి ప్రభుత్వ పెద్దలు తీసుకున్న ప్రతి అడ్డగోలు నిర్ణయానికి రావత్ తలారించడమే కారణమని ధ్వజమెత్తుతున్నారు. కొందరు ప్రైవేటు వ్యక్తులు ముఖ్యమంత్రి వద్ద ఉంటూ ఆర్థిక నిర్వహణకు, అప్పుల అరాచకానికి ప్రణాళికలు రచిస్తే వాటిని తూచా తప్పక అమలు చేసిందే ఆయనేనన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పులపై కాగడిగిన సమాచారం ఇవ్వకుండా దాచిపెట్టారన్న విమర్శలు ఎదుర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల వద్ద వివిధ డిపాజిట్ల రూపంలో ఉన్న మొత్తాల్ని ఒక కార్పొరేషన్లో డిపాజిట్ చేయించి వాటిని కూడా వాడేయడం, ఖజానా ఆదాయాన్ని వేరే కార్పొరేషన్లకు దొడ్డిదోవలో మళ్లించి అప్పులు తీసుకొచ్చేందుకు రావత్ ఆదేశాలు ఇవ్వడం వివాదాస్పదమైంది. రాష్ట్రంలోని ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ కార్యాలయాల్ని తాకట్టు పెట్టించింది. కింది స్థాయి సిబ్బంది కొన్ని పనులు చేయడానికి జంకితే వారిని బెదిరించి భయపెట్టి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దొడ్డిదోవన అప్పులు పుట్టించింది ఆయనేనని తెదేపా నాయకులు ఆరోపిస్తున్నారు. తెదేపా అధినేత చంద్రబాబు, మాజీ మంత్రి పి నారాయణలపై రాజధాని ఇన్నర్ రింగు రోడ్డు, ఎసైన్డ్ భూముల్లో అవకతవకల పేరుతో వైకాపా ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించింది. తెదేపా హయాంలో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన అజయ్ జైన్, సీఆర్డీఏ కమిషనర్గా పనిచేసిన చెరుకూరి శ్రీధర్ విచారణలో చంద్రబాబు, నారాయణలకు వ్యతిరేకంగా తప్పుడు వాంగ్మూలమిచ్చారన్నదే తెదేపా ఆగ్రహం. ప్రభుత్వం తమను బెదిరించి వాంగ్మూలమిప్పించిందని ఆ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం బెదిరిస్తే అరెస్టు చేస్తామంటే అవి అక్రమ కేసులని తెలిసి ఏమాత్రం సంబంధం లేని నాయకుల్ని ఇరికించేస్తారా? ఏమీ జరక్కపోయినా జరిగిందని చెబుతారా అని తెదేపా శ్రేణులు మండిపడుతున్నాయి.